Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు తొలి తెలుగు జ్యోతిష్య పండితురాలు, పంచాంగంకర్త డాక్టర్ ఈడుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ 2024 సంవత్సరంలో అసలు వృషభ రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది?
వృషభరాశి వారికి మొదటి భాగంలో అంటే ఏప్రిల్ ఎండింగ్ దాకా తీసుకున్నట్లయితే గురుడు ఎప్పుడైతే వ్యయ స్థానంలో ఉంటాడో దానికి సంబంధించిన ఫలితాలు తీసుకున్నట్లయితే వీళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు ఉంటాయి. ఆకస్మికమైన ఖర్చులు కూడా ఉపయోగకరంగా ఉంటాయి. అంటే ఎక్కువ దాన ధర్మాలకు సంబంధించిన ఖర్చులు లాంటివి వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా వీళ్ళకి విద్యా సంబంధమైన విషయాలు విద్యార్థులకి అనుకూలంగా ఉండి విద్యాపరంగా వాళ్ళు ముందుకు పెడతారు. నూతన విషయాల్ని తెలుసుకోవడం అనేది కూడా వీళ్ళకి ఉంటుంది. అయితే గృహ సౌఖ్యం కూడా బాగానే ఉంటుంది. దీంతో పాటుగా ఈ యొక్క శత్రువులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు, దానివల్ల నైపుణ్యాలు పెంచుకోవడం అనేది, ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాల్సిన అవసరం అయితే వీళ్ళకి కొంచెం ఖచ్చితంగా ఉంది. దాంతోపాటుగా ఈ యొక్క రావాల్సిన ధనం కూడా వాళ్ళకి వస్తుంది. అది కూడా ఏంటంటే కొంత లేట్ అయినా కూడా రావాల్సిన ధనం వాళ్ళకి ఖచ్చితంగా రావడం, ఆకస్మికంగా రావడం అనేది కూడా జరుగుతుంది. అంటే ఊహించని విధంగా ధనాన్ని వాళ్ళు ఇవ్వరేమో వాళ్ళు అనుకున్న వాళ్ళు వీళ్ళకి ఇవ్వడం లాంటిది జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇంకా గురుడు ఎప్పుడైతే వృషభ రాశులకు సెకండ్ హాఫ్ అంటే మే నుంచి వాళ్ళని తీసుకున్నట్లయితే సంవత్సరాంతం వరకు అంటే ఇంచుమించుగా 2024 డిసెంబర్ దాకా తీసుకున్నట్లయితే ఈ గురుగ్రహ ప్రభావం వల్ల అది శత్రుక్షేత్రంలోకి ఎప్పుడైతే ప్రవేశించిందో దానివల్ల వీళ్ళకి వీళ్ళ ఆలోచనలే కొన్నిసార్లు వీళ్ళకి ఇబ్బందికరంగా ఉంటాయి. అంటే ఆలోచన విధానాలు కొన్ని రకాలుగా ఇబ్బందులుగా ఉండడం, దానివల్ల వీళ్ళకి స్నేహ సంబంధాల విషయంలో కానీ సంతానం యొక్క అభివృద్ధి అంశాల్లో కానీ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దాన్ని అధిగమించగలుగుతారు వీళ్ళ యొక్క కృషిశీలతతో. అంటే సాంఘిక సంబంధాలు కానీ లేకపోతే సామాజిక సంబంధాలు కానీ భాగస్వామితో కానీ ఇవన్నీ రిలేషన్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి. అంటే ఎవరైనా ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నా వైవాహిక సంబంధ విషయాలు కానీ ఈ సందర్భంగా వాళ్ళకి అది కూడా అనుకూలంగానే ఉంటుంది. అయితే దీంతో పాటుగా ఈ యొక్క తండ్రికి సంబంధించిన అంశాలు కానీ లేకపోతే పూర్వపుణ్యానికి సంబంధించినవి కానీ సంతృప్తికి సంబంధించిన అంశాల్లో కానీ లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కానీ కొంతవరకు సామాన్యంగా ఉంటాయి. అంటే ఆశించినంత స్థాయి కాకపోయినా సామాన్యమైన ఫలితాలు అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఈ శని భగవానుడి విషయం కానీ రాహుకేతులు కానీ వీటిని కూడా మనం కన్సిడర్ చేసి సంవత్సరం మొత్తం అంటే గురుడు మొదటి భాగం రెండో భాగంలా కాకుండా సంవత్సరం మొత్తం కూడా ఈ శని రాహుకేతువుల్ని వీటి యొక్క స్థానాలు కూడా పరిశీలనలో తీసుకున్నట్లయితే వృత్తిపరంగా వీళ్ళకి ఇది యోగకారక గ్రహమే అవ్వడం వల్ల వీళ్ళకి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించగలుగుతారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఏ విషయంలోనైనా ఆ రకమైన ఇబ్బంది లేకుండా ముందుకెడతారు. అయితే ఏదైనా కొనాలి ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు కూడా కొంతమందితో తొందరగా మోసాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి ఏదైనా కొనాలనుకున్నప్పుడు మనకి సంబంధించిన ఆత్మీయుల దగ్గర మనం ఏదైనా ఒక మంచి సలహాని స్వీకరించి దాని ప్రకారం ముందుకెళ్ళినట్లయితే వీళ్ళకి మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. అంతేకాకుండా సమయానికి ఆహారం తీసుకోవడం కానీ, అలాగే నూతన విషయాలు తెలుసుకునే విషయంలో కానీ, విద్యా సంబంధమైన విషయాల్లో కానీ విద్యార్థులకు కొంత ఎక్కువ శ్రద్ధను చూపించుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అంటే వ్యవసాయ భూములకు సంబంధించి కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే భాగస్వామితో మనకి ఏదైనా అభిప్రాయ భేదాలు రాకుండా వీలైనంత వరకు మౌనం పాటిస్తూ అవతల వాళ్ళకి గౌరవం ఇచ్చి గౌరవం తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే ఏదైనా సమస్యలున్నా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళిపోవడం అనేది వీళ్ళకి జరుగుతుంది.
అంటే ఇప్పుడు మనకి వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులు, రాజకీయ రంగానికి సంబంధించండి, వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అసలు ఈ సంవత్సరంలో?
అంటే ఈ రాజకీయ నాయకులు తీసుకున్నట్లయితే వీళ్ళకి సెకండ్ హాఫ్లో బాగుంటుంది. అంటే మొదటి దానికన్నా కూడా మే దాటిన దగ్గర నుంచి వీళ్ళకి రాజకీయ నాయకులకి బాగుంటుంది. అలాగే బిజినెస్ పీపుల్కి కూడా ఆగస్ట్ నుంచి బాగుంటుంది.
ఆగస్ట్ నుంచి.
ఆగస్ట్ ఆన్వర్డ్స్ వాళ్ళకి బాగుంటుంది. ఇక కళాకారులను తీసుకున్నట్లయితే వీళ్ళకి కూడా సెకండ్ హాఫ్లో బాగుంటుంది, కళాకారులైనా అలాగే స్త్రీలకైనా. అయితే విద్యార్థులకి ఏంటంటే వీళ్ళు ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ చదువుకోవాలి. అంటే మొదటి భాగం బాగున్నా రెండో భాగం వచ్చేప్పటికీ కొంత ఇబ్బంది లేకుండా వాళ్ళు దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి చదువుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఆశించిన ఫలితాలు అనేవి వీళ్ళకి కలుగుతాయి. అలా కళాకారులకు కూడా ఇవి కొత్త అవకాశాలు రావడం అనేది, నూతన విధానంలో వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి వీళ్ళకి బాగుంటాయి. ఇక వ్యవసాయదారుల విషయం తీసుకున్నట్లయితే వీళ్ళకి మొదటి పంట కంటే రెండో పంట అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది.
అనుకో.
కానీ ముఖ్యంగా ఈ రాహుకేతువులు, రాహుకి సంబంధించిన కానీ కేతుకు సంబంధించిన విషయంలో కానీ వచ్చిన లాభాలని సరిగ్గా సద్వినియోగపరుచుకునే విధంగా వీళ్ళు నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే కొంతవరకు వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వేస్టేజ్ అయిపోవడానికి, లేకపోతే మనని ఎవరన్నా ప్రలోభాలు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆత్మీయుల్ని సంప్రదించుకొని నిర్ణయం తీసుకోవాలి. కానీ వచ్చిన లాభాన్ని వాళ్ళు డైరెక్ట్గా దేంట్లోనే పెట్టినట్లయితే దానివల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి.
అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా తీసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మనం ఆ వ్యక్తి యొక్క ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్ పెసలతో మనం శివుడికి పూజ చేసుకుని అది ఆవుకి పెట్టడం అనేది ఒకటి. అలాగే విష్ణు సహస్రనామం ఒకటి. అలాగే ఈ యొక్క కృష్ణుడికి సంబంధించిన ఏదైనా స్తోత్రాలు లాంటివి కానీ అవన్నీ కూడా మనం వినడం, తర్వాత అవి చేయడం. అలాగే కృష్ణుడికి సంబంధించిన దేవాలయాలు, విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయాలైనా వాటికి వెళ్ళడం అనేది, అంటే వీలైనంత వరకు విష్ణు సహస్రనామం వింటూ ఇలా దేవాలయ సందర్శన చేసినా కూడా ఈ రకమైన సమస్యలు ఏ రకంగా ఉన్నా కూడా వాటిని అధిగమించడానికి అవకాశం ఉంటుంది. అంటే తీసుకునే నిర్ణయాల్లో వీలైనంత వరకు వీళ్ళ ఆలోచనలలో ఇబ్బంది లేకుండా, అనవసరమైన ఖర్చులకు వెళ్లకుండా వచ్చిన ధనాన్ని సద్వినియోగపరుచుకుంటూ దాన్ని కరెక్ట్గా ఇప్పుడు వచ్చింది ఇంత అమౌంట్ దీన్ని ఇక్కడ పెట్టాలి అన్న విషయంలో జాగ్రత్త తీసుకుంటూ ముందుకెడితే ధనం వృధా అవ్వదు. తర్వాత ఉపాసనా బలం మీద వీటన్నిటి మీద వైరాగ్యం అనేది ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత వరకు మనసుని స్థిమితపరుచుకొని తొందరగా పాటు నిర్ణయాలు తీసుకోకుండా ధైర్యంగా ముందుకు పెడుతున్నట్లయితే తప్పనిసరిగా వృషభరాశి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది.
అంటే ఈ పరిహారం చేస్తే కూడా వాళ్ళకి కొంచెం మంచిగా ఉంటుంది ఈ సంవత్సరంలో.
పరిహారాలు దేనికి అంటే మన మనసుని పర్టికులర్ దాని మీద లగ్నం చేసి మనం ఎప్పుడైతే చేస్తామో తప్పనిసరిగా అనుకూలత అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది.
దానికి సంబంధించిన శ్లోకమే ఇప్పుడు చెప్పాను కదా, మామూలుగా విష్ణు సహస్రనామాలు వినడం అవన్నీ, అది అనుకూలంగా ఉంటుంది.
అవును. వీళ్ళు ఏదైనా సమయంలో అంటే జాగ్రత్తలు అంటూ తీసుకోవాలండి ఈ రాశివారు?
తీసుకోవాలమ్మా. ముఖ్యంగా ఏంటంటే ఈ రాహువు తర్వాత కుజుడు కలిసినప్పుడు, శని కుజుడు కలిసినప్పుడు, ఇవి ఎప్పుడంటే సాధారణంగా మనకి మార్చి 15 నుంచి ఈ యొక్క జూన్ 1 దాకా ఈ మధ్య స్పాన్లో పెడుతుంది. అంటే మార్చి టు ఏప్రిల్ దాకానేమో, ఏప్రిల్ 23 దాకానేమో ఈ శని కుజులు కలవడం, ఆ తర్వాత ఏమో మనకి ఈ రాహువుతో కలవడం అనేది జరుగుతుంది. ఈ సమయంలో ఎప్పుడైతే శని కుజులు కలుస్తాయో వృత్తిపరంగా ఎక్కువ ప్రెషర్ అనేది ఉంటుంది, బాధ్యతలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే అక్కడ ఒక అనుకోని సమస్యాత్మకంగా ఉంటుంది. అంటే మంచికి వెళ్ళినా కొంత ఇబ్బందికరంగా వాతావరణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆ సమయంలో వీలైనంత వరకు ఎవరితో ఘర్షణలు లేకుండా, ఘర్షణ వస్తుంది అని తెలిసినప్పుడు వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అదే కదా ఇప్పుడు మనం చెప్పుకున్న రెమెడీస్లో మాట్లాడేది.
అవును.
అలాగే ఇక రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఎప్పుడైతే రాహువు కుజుడు కలుస్తారో ఏప్రిల్ 23 తర్వాత, అది కలిసిన స్థానం బాగానే ఉంది కాబట్టి వీళ్ళకి ఎంతో కాలంగా రావడానికి ఆగిన డబ్బులు ఎక్కడన్నా ఆగినా, లేకపోతే ఇంతకుముందు ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టినా, ఇంతకుముందు ఏదైనా స్థలాల మీద కొనుక్కున్నా, స్థలాలకు ఎక్కడన్నా వీళ్ళు అప్పులు ఇచ్చి ఉన్నా, అంటే వీళ్ళు ఆల్రెడీ స్ట్రక్ అయిపోయి ఉంటాయి చాలా కాలం బట్టి డబ్బులు, అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈ పీరియడ్లో వాళ్ళకి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రత్యేకంగా ఈ సమయంలో వీలైనంత వరకు వృత్తి సందర్భంగా ఇతరులతో ఇబ్బంది పడకుండా, ఘర్షణ పడకుండా చాలా మంచిగా, అంటే పరిస్థితి మనకు అననుకూలంగా ఉందని తెలుస్తూ ఉంటుంది, తెలిసినా కూడా మనం కంగారు పడకుండా జాగ్రత్తగా సమన్వయం పాటించుకుంటూ వాళ్ళతో మనం ముందుకు వెళ్ళినట్లయితే ఈ సమస్యను కూడా వాళ్ళు అధిగమించడానికి వీలుంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు మేడం, ధన్యవాదాలు.